అందరికీ నమస్తే అండి. తెనాలిలో నిన్నగాక మొన్న తెనాలి పోలీసులు అక్కడ రౌడీ షీటర్లకు అండ్ అక్కడ క్రిమినల్ నేర చరిత్ర ఉన్న వాళ్ళకి ముగ్గురికి నడి రోడ్డు మీద ఇచ్చిన కోటింగ్ వీడియో బాగా వైరల్ అయింది, జాతీయ స్థాయిలో వైరల్ అయింది. కాకపోతే ఆ ముగ్గురు కూడా దళితులు ప్లస్ మైనారిటీ కావడం వలన పొలిటికల్గా సెన్సిటివ్ ఇష్యూ అయింది. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ రాజకీయ మైలేజీ కోసం, తమ రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకోవడం మొదలుపెట్టింది. నిజానికి ఆ ముగ్గురు కుర్రాళ్ళకి వైసీపీకి సంబంధం లేదు. వాళ్ళ ముగ్గురికి 2018 నుంచి, వాళ్ళ ముగ్గురులో ఒక కుర్రాడికి 2018 2019 నుంచి నేర చరిత్ర ఉంది, అనేక క్రిమినల్ కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. మరొక ఇద్దరి మీద రౌడీ షీట్లు ఉన్నాయి. సో అయినా సరే వైసీపీకి అవన్నీ అనవసరం. వాళ్ళు దళితులు ప్లస్ మైనారిటీ కాబట్టి మనం రాజకీయంగా నెత్తిన పెట్టుకుంటే ఆ ఓట్లేమో నాలుగు ఓట్లేమో మనకు వస్తాయేమో అనే ఒక రాజకీయ ఉద్దేశంతో వాళ్ళ తరపున నిన్న వైసీపీ నాయకులు, ఆల్మోస్ట్ చాలామంది వైసీపీ నాయకులు వాళ్ళ తరపున మాట్లాడారు, ఆ ఘటనను ఖండించారు. ఇది మానవ హక్కుల ఉల్లంఘన, ఇది రాష్ట్రంలో రాజ్యాంగం లేదు, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, చంద్రబాబు నాయుడు గారు విఫలమయ్యారు, రౌడీ అది ఇది అది ఇది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఆ ఘటనను తమ నెత్తిన వేసుకున్నారనమాట. అయితే ఇది వైసీపీ చూస్తున్న ఒకవైపు. మరి అక్కడ అసలు ఇష్యూ అంతా జరగడానికి కారణం ఏంటి? చిరంజీవి అనే ఒక పోలీస్ కానిస్టేబుల్ 24వ తేదీ నైట్ 9:30 ప్రాంతంలో ఐతనగర్ ప్రాంతంలో బండి మీద వెళ్తున్నప్పుడు వీళ్ళు ముగ్గురు అతన్ని ఆపి అతని మీద దాడి చేశారు. కాబట్టి అతను పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్ మేరకు పోలీసులు వీళ్ళు ముగ్గురిని అదుపులోకి తీసుకొని బహిరంగంగా కోటింగ్ ఇచ్చారు. అది దాని సారాంశం. మరి ఇక్కడ చిరంజీవి ఫ్యామిలీ కూడా, చిరంజీవి గారి భార్య కూడా తెర మీదకి వచ్చారు. నేను దళితురాలనే, మరి వాళ్ళ ముగ్గురికి మద్దతు ఇస్తున్న దళిత సంఘాలు నాకెందుకు మద్దతు ఇవ్వడం లేదు? సో మరి చిరంజీవిని ఆ రోజు చంపేస్తే నా కుటుంబం పరిస్థితి ఏమవ్వాలి, నా పరిస్థితి ఏమవ్వాలి, నా పిల్లల పరిస్థితి ఏమవ్వాలి అని ఆమె కూడా మీడియా ముందుకు వచ్చి కన్నీరు మున్నీరు అయ్యారు. మరి ఇక్కడ వైసీపీకి దళితుల ఓట్లు కావాలి అంటే బాధితుల పక్షాన్ని నిలబడతారా, నిందితుల పక్షాన్ని నిలబడతారా? ఇక్కడ ఎవరు బాధితులు, ఎవరు నిందితులు? సో వీళ్ళు ముగ్గురు మేబీ పోలీసుల చేత దెబ్బలు తిన్న బాధితులే కావచ్చు, కానీ పోలీస్ కేసులు ఎదుర్కొన్న నిందితులు అనేది మర్చిపోకూడదు. ప్లస్ వీళ్ళు ముగ్గురు చేత దెబ్బలు తిన్న ఆ కానిస్టేబుల్ చిరంజీవి వీళ్ళ ముగ్గురు బాధితుడు కావచ్చు, వీళ్ళ ముగ్గురు బాధితుడు, కానీ అతను నిందితుడు కాదు. చిరంజీవి అనే వ్యక్తి, చిరంజీవి అనే కానిస్టేబుల్ ఎక్కడ నిందితుడుగా లేడు, అతని మీద కేసులేమీ లేవు, అతను ఒక పోలీస్ కానిస్టేబుల్, అతని విధులకు వీళ్ళు ఆటంకం కలిగించారు. కాబట్టి ఎవరు బాధితులు, ఎవరు నిందితులు? మేబీ నేను ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, నిన్న కూడా చెప్పాను, ఈరోజు కూడా చెప్తున్నా, వాళ్ళని బహిరంగంగా కొట్టడం తప్పే, దాన్ని ఎవరూ కాదనరు. అలా కొట్టినందుకు గాను ఆ పోలీసులు చట్టపరంగా, రాజ్యాంగపరంగా, ప్రజాస్వామ్యపరంగా, న్యాయపరంగా తగిన శిక్ష అనుభవిస్తారు. మేబీ వాళ్ళ ప్రొఫైల్స్లో, వాళ్ళ ఫ్యూచర్లో, వాళ్ళ కెరీర్లో ఇది ఒక మచ్చగానే ఉంటుంది. మానవ హక్కులు ఉల్లంఘన జరిగింది అని వాళ్ళు భావిస్తే వీళ్ళకి సస్పెన్షన్ ఆర్డర్స్ రావచ్చు, ఏదైనా రావచ్చు. కానీ వాళ్ళ కెరీర్ రిస్క్లో ఉందనే మాట వాస్తవం.
కానీ వాళ్ళు అంత డేర్గా అంత గట్స్తో వీడియో రిలీజ్ చేశారు అంటే పోలీసులు ఒక సందేశాన్ని ఇచ్చారనేది మర్చిపోకూడదు. ఇక్కడ ఏది రాజకీయం చేయాలో ఏది కంట్రోల్లో ఉండాలనేది తెలుసుకోకపోతే ఎలాగండి? అసలు ఎవరు రౌడీ అండి, ఎవరు దళితుడండి? అసలు ఈ రౌడీయిజానికి, ఈ క్రిమినాలిటీకి, ఈ నేర చరిత్రకి కులాలను ఆపాదించడం ఏంటండి? వదిలేయచ్చు కదా, ఈ ఇష్యూని వదిలేయచ్చు కదా. Let them handle. వాళ్ళు ఎలా చేసుకుంటారో చేసుకొని, కోర్టులు ఎలా రెస్పాండ్ అయితే అలా రెస్పాండ్ అవుతాయి, మానవ హక్కులు ఎలా రెస్పాండ్ అయితే అలా రెస్పాండ్ అవుతాయి, దళిత సంఘాలు ఎలా రెస్పాండ్ అయితే అలా రెస్పాండ్ అవుతాయి. ఇప్పుడు దళిత సంఘాల నాయకులు ఎవరో రెస్పాండ్ అయ్యారు, అదే దళిత సంఘాలని చిరంజీవి గారు వైఫ్ కూడా ప్రశ్నించారు, నేను దళితురాలని నాకు న్యాయం చేయండి అని. సో వాళ్ళు వాళ్ళు ఎలా పడతారో చూడండి. మధ్యలో రాజకీయం ఎందుకు? ఇలా దండుకోవడం ద్వారా వచ్చిన ఓట్లతో ఏం ప్రయోజనం ఉంటుంది? వైసీపీ వాళ్ళు ఇంకా దీన్ని రచ్చ చేసే కొద్దీ drsudhakar దళితుడేగా, మరి అతన్ని పోలీసులు రెక్కలు విరిచి కట్టారుగా 2020లో, మరి అది తప్పు కాదా? మరి చీరాల్లో చనిపోయిన కిరణ్ అనే యువకుడు దళితుడేగా, మరి అతన్ని మాస్క్ పెట్టుకోలేదని కొట్టి చంపేశారుగా పోలీసులు, అది దళితుల మీద దాడి కాదా? సో వైసీపీ హయాంలో చాలా జరిగాయి కదా. వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ ఒక దళితుడిని చంపేసి డోర్ డెలివరీ చేశాడు కదా. సో ఇవన్నీ వైసీపీ హయాంలో దళితుల మీద ఎటువంటి దమనకాండ జరగకపోతే, ఎటువంటి తప్పులు జరగకపోతే, సచ్చీలంగా నీతి నిజాయితీగా పరిపాలిస్తే అప్పుడు వైసీపీ వాళ్ళు ఈ ఇష్యూని నెత్తిన పెట్టుకోవాలి, మాట్లాడాలి. మేము 5 ఏళ్ళు కూడా చక్కగా పరిపాలించాము, మా హయాంలో దళితుల మీద ఎటువంటి దమనకాండ జరగలేదు, మేము దళితుల పట్ల అత్యంత నీతి నిజాయితీతో వ్యవహరించాము అని చెప్పుకోవాలి. సో వాళ్ళు ఆల్రెడీ ఆ అర్హత కోల్పోయారు, వాళ్ళ హయాంలో దళితుల మీద దాడులు జరిగాయి. సో ఇప్పుడు ఇది దళితుల మీద జరిగిన దాడిగా చూడకూడదు. అసలు క్యాస్ట్ అనేది దీనిలో సంబంధం లేదండి. వాళ్ళు ఏ కులస్తులైనా సరే పోలీసులు అలాగే వ్యవహరించే వాళ్ళేమో అనేది మర్చిపోకూడదు. వాళ్ళు ఏ కులస్తులైనా సరే వాళ్ళు నేరస్తులు అనేది మెయిన్. సో నేరానికి కులానికి సంబంధం లేదు. పలానా కులస్తుడు ఎక్కువ నేరాలు చేయొచ్చు, పలానా కులస్తుడు తక్కువ నేరాలు చేయొచ్చు అని రాజ్యాంగంలో ఎక్కడ అంబేద్కర్ గారు రాయలేదు. కాబట్టి ఈ వ్యవహారాన్ని భూతద్దంలో చూసి, రాజకీయ కోణంలో చూసి వ్యవహారాన్ని మలుపు తిప్పే ప్రయత్నం చేసే కంటే కోర్టులు ఏం చెప్తే అది వింటే మంచిది. మానవ హక్కుల ఉల్లంఘన జరిగిందని కోర్టులు ఏం చెప్తే అది దాన్ని ఫాలో అయితే చాలు, చట్టం ఏం చెప్తే అది ఫాలో అయితే చాలు. Thank you.